దేవుని ప్రేమ మానవ ఊహల ద్వారా పరిమితం కాదండి. అది అనంతమైనది, అపరిమితమైనది, అవధులు లేనిది. ఎఫెసీ మూడు ఇరవై ఇరవై ఒకటి వచనాల ప్రకారము మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగువాటన్నిటికంటేనూ ఊహించువాటన్నిటికంటేనూ అత్యధికముగా చేయ శక్తిగల దేవునికి సదాకాలము మహిమ కలుగునుగాక. ఆమేన్. ఈ వాక్యం దేవుని ప్రేమలో లోతైన సత్యాన్ని ప్రతిబింబించమని మనల్ని ఆహ్వానిస్తుంది. దేవుడు మనల్ని అపారంగా ప్రేమించడమే కాకుండా మనం అడగగలిగే లేదా ఊహించగలిగే దానికంటే చాలా ఎక్కువ సాధించడానికి ఆయన మనలో శక్తివంతంగా పనిచేస్తాడు. విశ్వాన్ని సృష్టించిన అదే దేవుడు మీలో పనిచేస్తున్నందున మీరు మీ స్వంత బలం లేదా స్వశక్తి ద్వారా పరిమితం చేయబడలేదు. మీరు ఆయన ప్రేమ మరియు శక్తిని స్వీకరించినప్పుడు ఆయన మీ జీవితంలో సాధించగల దానికి పరిమితి లేదని గ్రహించాలి. ఈరోజు ధైర్యంగా ఉండండి. దేవుని ప్రేమ మిమ్మల్ని హత్తుకొని ఆయన శక్తి మిమ్మల్ని బలపరుస్తుంది. మీకోసం ఆయన ప్రణాళికలు మీ ఊహల కంటే మించినవి. ఆయన నమ్మండి. మీ జీవితం కోసం ఆయన కలిగి ఉన్న అపరిమిత అవకాశాల్లోనికి ధైర్యంగా అడుగుపెట్టండి. ఆమేన్.